సొంతంగా నిర్మించుకున్న ఒక మంచి ఇల్లు అండి ఇది. డిజైన్ కానీ చూసారా, నాలుగు సెంట్లు నాలుగు సెంట్లు బందర్ రోడ్ నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఉందండి ఈ ఇల్లు. ఉత్తరం ఫేస్ అండి ఇది. సొంతం కట్టుకున్నారు, చాలా తక్కువ కట్టుకున్నారు, సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది అన్నారు. ఈ ఎంట్రన్స్ ఇదిగోండి, ఎంట్రన్స్ చాలా చక్కగా ఉంది చూసారు. ఈ డోర్కే ఉంది బోలంతా పెట్టుంటారు నాకు తెలిసి. సొంతం కట్టుకున్నారు. లోపల కింద మార్బుల్స్ వేసారు, కబోర్డ్స్ లేవు. ఇది మెయిన్ గుమ్మం మాత్రం టేక్ ఇదండి. ఇవి కొన్ని చెక్కతో ఉన్నాయి, కొన్ని ఏమో సిమెంట్ దర్వాజాలు ఉన్నాయండి. సిమెంట్ దర్వాజాలు ఉన్నాయండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఇది ఒక బెడ్రూము. ఇది ఒక డైనింగ్ డైనింగ్ ఇది. అట్లాగే అది కిచెన్. ఇది ఓపెన్ వచ్చిందండి. పడమర ఫేసు, పడమర వైపు చాలా వాష్ ఏరియా చక్కగా ఇచ్చారు. బోర్ ఉంది. కాకపోతే దీనికి లోన్ అవకాశం లేదండి. ఇది యాభై లక్షలు చెప్తున్నారు. బందర్ రోడ్డుకి చాలా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. నెప్పల్ సెంటర్ నెప్పల్లి సెంటర్ దగ్గర ఈ ప్రాపర్టీ అండి. యాభై లక్షలు చెప్తున్నారు. కిచెన్ అటక అటక మీద బోల్డ్ సామాన్లు నిజంగా బిల్డర్లు ఎలా ఎవరు కట్టరు, సొంత వాళ్ళు కాబట్టి చక్కగా కట్టుకున్నారు. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. నాలుగు సెంట్లలో ఇల్లు, ఎనిమిది సంవత్సరాలైంది, లోను రాదు. సరే, ప్లాన్ లేకపోవటం వల్ల రాదు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you.